ఎమ్మెల్సీ గారు, మా సోదరులు వినయ్ భాస్కర్ చీఫ్ విప్, మాజీ చీఫ్ విప్ గారు, మరియు మిగతా మా పార్టీ సీనియర్ నాయకులతో కూడా మేమందరం కూడా రెగ్యులర్గా బీసీలకు ఇచ్చినటువంటి హామీలు ఏంటి, వాళ్ళు ఏం చేస్తున్నారు, 42% రిజర్వేషన్ మీద మద్రాసు పర్యటన నుంచి మొదలుకుంటే కంటిన్యూగా మేము దశల వారీగా అందరితో చర్చించుకొని వాళ్ళు ఏం చేస్తారో చూద్దామని చెప్పి మేము దాని మీద విశ్లేషించి ఈరోజు మాట్లాడుతూ ఉన్నాం. వాళ్ళు 15 నాడు సభ పెడుతున్నారు కనుక ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గ్రూప్ 1 రద్దు చేయాలి, అది విద్యార్థుల నుంచి వచ్చిన డిమాండ్. మోసపూరితంగా అమ్ముకున్నారు వాళ్ళు. అసలు ఒక్క నియామకం ఒక్కటి కూడా టెస్ట్ పెట్టకుండా, నోటిఫికేషన్ లేకుండా ఇచ్చినామని చెప్తుర్రు. BRS ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్ల పత్రాలు ఇస్తూ మేమే చేసినామని చెప్తుర్రు. పచ్చి మోసం, మా కళ్ళ ముందర మేమే చూస్తున్నాం, ఇంత అబద్ధాలు ఆడతారా అని చెప్పి ఆశ్చర్యపోతున్నాము. మరి ఇలా దాదాపు 1,60,000 ఉద్యోగాలు BRS పార్టీ ఇచ్చినా కూడా ఏమి ఇవ్వలేదని చెప్పి మోసం చేసి వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు వీళ్ళిస్తూ వీళ్ళు ఏదో ఉద్ధరిస్తున్నామని చెప్పి గ్రూప్ 1 నిర్వహించి పూర్తి అవకతవకలు చేసి ఇలా బజార్న పడేసి 2 లక్షల ఉద్యోగాలకు సున్నబెట్టి మాయమాటలతో చెప్తున్నారు అని ఆధారాలతో సహా టీఎస్పీఎస్సీ చైర్మన్కి ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తుంటే, ఆనాడు స్వేచ్ఛ ఇస్తాం, మాది పెద్ద స్వేచ్ఛ ప్రభుత్వం మాది అని అన్నారు. యూనివర్సిటీలలో స్వేచ్ఛగా తిరగొచ్చు అన్నారు. ఇప్పుడు అక్కడ ముళ్ళ కంచెలే, ఇక్కడ ముళ్ళ కంచెలే, ఇవాళ విద్యార్థులు అరెస్ట్ చేస్తూ ఉన్నారు. కనుక వెంటనే విద్యార్థులను రిలీజ్ చేయాలి. ఒక్క దెబ్బ విద్యార్థుల మీద పడ్డా దానికి ప్రతీకారంగా మరి ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. కనుక వాళ్ళ న్యాయమైన డిమాండ్ మీద మీరు విచారణ చేయించండి. మీరు అంటారు కదా ప్రతి దానికి సిబిఐ అది అంటారు కదా, చేపి దీని మీద కూడా చేపించండి, సిబిఐ విచారణ చేయించండి. మీ సంస్థల మీద మీకు నమ్మకం లేదు కదా, వాళ్ళకి ఇచ్చేయండి, ఇచ్చి నిరూపించండి. అసలు ఏం లేదు, జీరో, వీళ్ళు చెప్పింది మా వాస్తవం కాదని చెప్పి నిరూపించుకోండి తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా దాదాపు 60% జనాభా గల బడుగు బలహీన వర్గాల వాళ్ళు మా పరిపాలనలో KCR గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో హామీలు ఇచ్చినా కూడా, ఎన్నో హామీలు నెరవేర్చినా కూడా, ఇయ్యని హామీలను కూడా ప్రవేశపెట్టి ఎన్నో పథకాలు ప్రవేశపెట్టినా కూడా మరి వీళ్ళందరినీ అంతకన్నా ఎక్కువ చేస్తాం మేము. వాళ్ళు గొర్రెలిస్తే మేము డబ్బులే ఇస్తాం.
వాళ్ళు 1000 కోట్ల చేప పిల్లలు తెస్తే మేము 2000 కోట్లు తీసుకొస్తాం. వాళ్ళు 5 లక్షల ఎక్స్గ్రేషియా ఇస్తే గీతా కార్మికులకు మేము 10 లక్షలు ఇస్తాం. అట్లా వాళ్ళకు ఏదో ఒక డబుల్ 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 త్రిబుల్ చెప్పుకుంటూ చెప్పుకుంటూ పోయినరు, మోసపోయినరు, ఓట్లు వేసిండ్రు. సరే వేసిండ్రు. మేము కూడా రమణన్న కానీ మా వినయన్న కానీ మేము కానీ అనేక ఉద్యమాల నుంచి వచ్చినట్టు వాళ్ళం. మేము కేవలం రాజకీయాల నుంచే వచ్చిన వాళ్ళం కాదు, ప్రజా ఉద్యమాలు, ఒక ప్రాంతీయ ఉద్యమాలు, ఒక రాష్ట్ర ఉద్యమాలు, ఆ కోవ నుంచి వచ్చినటువంటి వాళ్ళం. మరి ఈ జాతిలో పుట్టినాం కనుక ఈ జాతుల గురించి కూడా కొట్లాడేటువంటి వాళ్ళం మేము. కామారెడ్డి డిక్లరేషన్ అనేది సిద్ధరామయ్య గారు వారు తీసుకొచ్చి సిద్ధరామయ్య గారి ద్వారా నవంబర్ 10 రోజు 2023 రోజు అనౌన్స్ చేయించారు. స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్ ఇస్తామని. దాంతోపాటు 53 ఉన్నాయి. ఇవాళ ఏం తీసుకొచ్చారంటే కామారెడ్డి డిక్లరేషన్ అంటే కేవలం స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్ ఇవ్వడమే మా యొక్క ఎజెండా అనేటట్లు ఇస్తున్నారు. కానీ అనేక అంశాలు ఉన్నాయి. సంవత్సరానికి 20,000 కోట్ల సప్లాన్ మహాత్మా జ్యోతిబా పూలే మీద ఇస్తామని చెప్పన్నారు. కాంట్రాక్టర్లో, సివిల్ కాంట్రాక్టర్లో 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పిండ్రు. మున్నూరు కాపు కార్పొరేషన్ అన్నారు. గీత కార్మికులకు 10 లక్షల ఎక్స్గ్రేషియా అన్నారు. నేతన్నలకు సబ్సిడీ కింద నూలు కానీ కలర్ ఎన్నో ఇస్తామని చెప్పన్నారు. కమ్మరులకు, కుమ్మరులకు, వడ్రంగిలకు, అందరికీ, రజకులకు, బోయలకు, అనేక వాళ్లకు ఎన్నో సంక్షేమ పథకాలు ఇస్తామన్నారు. ఎంబీసీలకు ఇస్తామన్నారు. మరి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. గురుకులాలు ఏర్పాటు చేస్తామన్నారు. ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ మండలాన్ని కోటి ఇస్తామని చెప్పన్నారు. మరి ఇన్ని హామీలు ఇచ్చినటువంటి వాళ్ళు ఇప్పటి వరకు కూడా, అంటే ఇవి 42% రిజర్వేషన్ కూడా చాలా వాళ్ళు చేసేటువంటిది మోసపూరితం. చివరిగా చెప్తా నేను, ఏ ఒక్కటి అసెంబ్లీ తీర్మానం అవసరం లేదు, గవర్నరు పోవాల్సిన పని లేదు.
ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు పంపించాల్సిన పని లేదు. ఒక జీవో రాత్రి అనుకుంటే ముఖ్యమంత్రి గారు ఉదయం జీవో ఇష్యూ చేయొచ్చు. మరి అలాంటివి చాలా ఉన్నాయి. అలాంటివి అనేక అంశాలు ఉన్నా కూడా ఈ రోజు వరకు కూడా ఒక్క జీవో ఇష్యూ కాలేదు. 42% రిజర్వేషన్ ఇవ్వాలన్నది కాంట్రాక్ట్లలో అన్ని డిపార్ట్మెంట్లకు మీటింగ్ పెట్టి జియో ఇష్యూ చేస్తే అయిపోతుంది. గురుకులాల ఏర్పాటు ఇమీడియట్గా అయిపోతుంది. ఒకరోజు డిసిషన్ తీసుకుంటే, ఒక వర్క్షాప్ పెట్టుకుంటే. ఇక ఎంబీసీ మంత్రిత్వ శాఖ అన్న చెప్తాడు, ఇక మంత్రులు అన్నారు ఇద్దరు, చిరు వ్యాపారులకు 10 లక్షల రూపాయల అసలు ఏమి వడ్డీ లేని రుణాలు ఇస్తామన్నారు అందరికీ. అక్కడ ఎక్కడ పోయింది అది? జిల్లా కేంద్రాల్లో 50 కోట్లతో స్టడీ సర్కిల్, లైబ్రరీలు, క్యాంటీన్తో సహా ఏర్పాటు చేస్తామన్నారు. ఎక్కడ ఒక్కటి కూడా కాలేదే. మీరు అనుకుంటే ఒక్కరోజు అయ్యే పని కదా, ఒక జియో ఇష్యూ చేస్తే అయిపోతుంది కదా. బీసీ ఐక్య భవనాలు అన్నారు. జిల్లాలో ప్రతి మండలాల్లో గురుకులాలతో పాటుగా నవోదయ విద్యాలతో సమానంగా ఏర్పాటు చేస్తామని అన్నారు. 3 లక్షల కంటే తక్కువ వార్షిక ఆదాయం ఉన్న వాళ్లకు ర్యాంకుతో సంబంధం లేకుండా ఫీ రియంబర్స్మెంట్ అన్నారు. ఎక్కడ ఇస్తున్నారు ఫీ రియంబర్స్మెంట్? కాలేజీలు మూతపడుతున్నాయి, కోట్ల కొద్ది బకాయిలు ఏర్పడతా ఉన్నాయి. ఆ కాలేజీల చైర్మన్ రవికుమార్ గారు, జేపీఎన్సీఈ రవికుమార్ గారు, మేము సావాలన్నా బతకాలన్నా అర్థమైతే లేదు, అప్పుల పాలైపోయినాం, ఫీజు రియంబర్స్మెంట్ రాలేదని చెప్పి మొత్తుకుంటూ ఉన్నారు కాలేజీ వాళ్ళు. బీసీ విద్యార్థులు అంటేనే మరి మీరు ఫీజు రాదు ఎట్లా అని చెప్పి చదువుకునే పరిస్థితి లేదు. విదేశీ విద్యను పెంచుతామన్నారు, ఇంతవరకు ఎవరిని పంపించింది లేదు బీసీ విద్యార్థులకు. వృత్తి బజార్ అన్నారు, 50 దుకాణాలు ఎక్కడ ఒక్క దుకాణం కట్టలేదు ఇంతవరకు. మీరు అనుకుంటే ప్రతి మండలానికి 50 షాపులతో వృత్తి బజార్ అన్నారు కదా, ఓ జిల్లా కేంద్రంలో కట్టలేదు. మేము కట్టినటువంటి శిల్పారామం లాంటి కట్టినటువంటివే ఇంకా వృధా పడి ఉన్నాయి. అక్కడ యాక్షన్ పెట్టి అమ్ముకోవాలని చూస్తున్నారు, ప్రైవేట్ వాళ్లకు దారదత్తం చేయాలని చూస్తూ ఉన్నారు, నీరా కేంద్రాలు ప్రైవేట్కి ఇవ్వాలని చూస్తూ ఉన్నారు, జిల్లా కోటి ఏర్పాటు చేస్తామన్నారు, ఎక్కడా లేదు. చనిపోయిన గీతా కార్మికులు దాదాపు 1400 మంది ఉన్నారు. పాత 5 లక్షలు ఇవ్వట్లేదు, పెంచినా 10 లక్షలు ఇవ్వట్లేదు, ఎవరికి ఇవ్వట్లేదు. 20% వైన్ షాప్ రిజర్వేషన్ అన్నారు, అది కూడా లేదు. ప్రతి సొసైటీకి ఫెడరేషన్లకు 10 లక్షల రూపాయలు ఆర్థిక సాయం అన్నారు, ఎక్కడా లేదు. వర్షాకాలం వచ్చింది, చెరువులు నిండినాయి, ఇప్పటి వరకు చేప పిల్లల టెండర్ కాలేదు.
మళ్ళా ఎవరిని తిట్టాలంటే మత్స్యశాఖ మంత్రిని తిట్టాలి, తిట్టొద్దు అని మళ్ళా ఆ సామాజిక వర్గానికి ఇచ్చిండ్రు, నిధులు ఇవ్వట్లేదు. ఆయన ఏం చేయాలా? శ్రీహరి గారికి రెవెన్యూ శాఖనో హోంశాఖనో ఇస్తే జబర్దస్త్గా పనిచేస్తాడు ఆయన. కానీ వీళ్ళ శాఖ వీళ్ళకే ఇవ్వాలి, నిధులు ఇవ్వద్దు, వాళ్ళు తిట్టరు, నిధులు ఖర్చు కావద్దు, వీళ్ళు బాగుపడదు, ఆర్థికంగా పైకి రావద్దు, గిట్లే ఉండాలని ఇంత లాజిక్గా పనిచేస్తున్నారు మీరు. చేపలు ఎప్పుడూ పిలుస్తారు, గొర్రెల పైసలు అకౌంట్లో ఎప్పుడు వేస్తారు 3 లక్షల రూపాయలు. ఈత చెట్లు పెంచడానికి 5 ఎకరాలు అన్నారు, 1 ఎకరా ఇంతవరకు ఇవ్వలేదు. స్వర్ణకారులకు, మంగళ కుమ్మరులకు 90% సబ్సిడీతో టూల్ కిట్లు అన్నారు. పద్మశాలులకు 90% సబ్సిడీ కింద పవర్ లూమ్స్ ఇస్తామన్నారు. ఇక అన్న మాట్లాడతాడు, ఎందుకంటే టోటల్ వృత్తి కులాల గురించి కొట్లాడిన రమణన్న ఉన్నాడు కనుక. మేము పోతే పోచారంకి వెళ్తే వాళ్ళందరూ కళ్ళు నీళ్ళు పెట్టుకున్నారు. Best tourism village award, world tourism best heritage village మేము అవార్డు తీసుకొచ్చింది మా హాయంలో. అక్కడ ఒక నిధులు కూడా ఖర్చు చేయలేదు. చేతి వృత్తులకు అసలు కనీసం గౌరవం లేదు, ఎక్కడ కూడా బతికే పరిస్థితి లేదు. ముదిరాజు కులస్తులను బీసీ ఏ గ్రూప్లో వేస్తామన్నారు, మరి ఎందుకు లేట్ అవుతుంది? 2 సంవత్సరాల నుంచి ఏం ప్రయత్నం చేసిండ్రు? మా జాండ్ర కులస్తుల పరిస్థితి పట్టించుకునే నాథుడే లేడు, కూలి పని చేసుకునే పరిస్థితికి వచ్చిండ్రు అక్కడ. మా మేదర కులస్తుల సంగతి ఆ వెదురు బొంగులు అవన్నీ సబ్సిడీ కింద ఇస్తామన్నారు, ఎక్కడ లేదు. వాళ్ళ పైన కేసులు పెడతా ఉన్నారు. చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మా వడ్ర కులస్తులు రాయి కొట్టడానికి పోతే కేసులు పెడుతున్నారు, గుట్టలలో రాళ్ళు కొట్టొద్దని. వృత్తే రాళ్ళు కొట్టేది, సొంతం గుట్టలు ఎక్కడుంటాయి? వాళ్ళపైన కేసులు పెట్టి వేధిస్తూ ఉన్నారు. విశ్వకర్మలు కానీ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మా పెరిక కులస్తులు క్రిమిలేయర్ విధానాన్ని సిఫార్సు చేస్తాం, సాధిస్తామన్నారు. ఎవరికి లేనటువంటిది బీసీల పైనే మోపుతా ఉన్నారు. చివరిగా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, దయచేసి పిసిసి ప్రెసిడెంట్ గారికి, ముఖ్యమంత్రి గారికి మేము తెలియజేస్తా ఉన్నాం. మీరు 15 తారీఖు లోపల మిగతా అంశాలపైన చర్చించి అవన్నీ జియో ఇష్యూ చేయాల. ఎక్కడైతే కామారెడ్డిలో మీటింగ్ పెట్టిండో సిద్ధరామయ్య గారు, అక్కడనే ఒక ఆ ఉమ్మడి జిల్లాలోనే ఒక్క బీసీకి మీరు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు. రాహుల్ గాంధీ గారు ప్రతి పార్లమెంటుకు 2 సీట్లు ఇవ్వాలంటే ఎక్కడ మీరు అమలు చేయలేదు. రాజకీయంగా అణగదొక్కుతూ, ఆర్థికంగా వెనుకబడిన కులాలను అణచివేస్తూ, ఆర్థికంగా పైకి రానియకుండా చేస్తూ, నాయకత్వాన్ని అణచివేస్తూ ఇవాళ 42% అనేది 9th షెడ్యూల్లో పెడితేనే సాధ్యమవుతుందని మేము చెప్పినా మీరు వినకుండా ఫస్ట్ రాష్ట్రపతికి పంపినరు, మళ్ళా ఇమ్మీడియట్గా టర్న్ అయిపోయి అసెంబ్లీని ప్రోగ్ చేసి ఆర్డినెన్స్ చేస్తామన్నారు. గవర్నర్ పంపపోతే మళ్ళీ అసెంబ్లీలో తీర్మానం చేసిండ్రు. అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటివి, చట్టాలు తయారు చేసినటువంటి రెండు విద్యా ఉద్యోగాల్లో 42% అన్నారు. విద్యా ఉద్యోగాల్లో మీరు ఎందుకు 42% ఇప్పుడు అమలు చేస్తలేరు? దాన్ని ఎందుకు మాట్లాడతలేరు? కామారెడ్డి డిక్లరేషన్లో అనేక అంశాలు ఎందుకు ప్రస్తావిస్తలేరు? మీరు రెండు 42% రిజర్వేషన్ విద్యా ఉద్యోగాలలో లోకల్ బాడీలు అన్నారు కదా, మరి ఈ మూడింటి కనీసం ఈ మూడింటి పైన అమలైంది అని చెప్పి కామారెడ్డి రేపు 15 తారీఖున మీరు ఎందుకు మాట్లాడతలేరు? అంటే కేవలం అమలయ్యేటివి మీ చేతిలో ఉండేటువంటివి అమలు చేయకుండా, దాని గురించి మాట్లాడకుండా మూత పడేసి అమలు కాని అంశాన్ని మీరు రాంగ్ రూట్లో పోయి ఒక జియో ద్వారా అమలు అవుతుందని చెప్తున్నారు. జియో ద్వారా అమలు కాదన్నా మీరు జియోని ఇష్యూ చేసి దాన్ని పెద్ద భూతద్దంలో పెట్టుకొని మేము విజయం సాధించినామని చెప్పడం అనేది చాలా మోసం. బీసీలను చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి పెద్ద దగ మోసం ఇది. మీకు చిత్తశుద్ధి ఉంటే మిగతా అన్నీ కూడా బడ్జెట్తో పాటు మీరు మిగతా ఇచ్చినటువంటివి, ఒక మీ చేతిలో ఉన్నటువంటివి, మీ పరిధిలో ఉన్నటువంటివి, అసెంబ్లీలో పరిధిలోనే ఉన్నటువంటివి, మీరు ఒక జీవోతోనే తయారయ్యేటువంటివి ఆ జీవోలు ఇష్యూ చేసి మీరు కామారెడ్డి సభ పెట్టి ఆ సభలో విద్యా ఉద్యోగాలపైన కూడా మీరు చర్చించండి, మాదే బాధ్యత. ఇవి అయిన తర్వాతనే ఎలక్షన్లో పోతాం, 42% రిజర్వేషన్తోనే ఎలక్షన్లో పోతామని చెప్పండి. కానీ ఇన్నేళ్ళు మమ్మల్ని మోసం చేసిండ్రు, ఇన్ని సంవత్సరాలు మేము మోసపోయినాం. స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ దేశంలో ఒక బీసీ మంత్రిత్వ శాఖ లేదు.
ఒక బీసీ మంత్రిత్వ శాఖ లేదు, ఒక బడ్జెట్ లేదు, అడిగే నాథుడు లేడు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ. మరి ఈ ఓట్లతో అధికారంలోకి వచ్చినటువంటి మీరు మమ్మల్ని విస్మరిస్తే ఇక ఊర్చుకునే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా విద్యా ఉద్యోగాలలో, మంత్రి పదవులలో, కార్పొరేషన్ చైర్మన్లలో, అన్నిట్లలో ఖచ్చితంగా కనీసం మీరన్న 42% అయినా రిజర్వేషన్ను ఖచ్చితంగా అమలు చేయాలి. కామారెడ్డి డిక్లరేషన్ కూడా సిద్ధరామయ్య గారు కూడా పిలిపియాలి. ఒకవైపు మీరు ఆ రోజు ఇచ్చిన హామీలు ఆ వీడియోలో చూపిస్తూ దాన్ని అమలైనటువంటి ఏంటో కూడా మీరు చూపించాలి జనానికి అని చెప్పి మీకు మీ ద్వారా తెలియజేస్తున్నా. లేదనుకుంటే మేమే అది తయారు చేస్తాం. మీరు మాట్లాడేటువంటివి స్క్రీన్ ప్లే పెద్ద తయారు చేసి మేమే జిల్లాల వారీగా ప్రదర్శన చేస్తామని చెప్పి మీకు సమయం 3 రోజులు ఉంది కనుక ఈ 3 రోజులలో 3, 4, 5, 4-5 రోజులలో మొత్తం జీవోలు ఇష్యూ చేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.